ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు దేవుని యొక్క మాటలు హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 5వ వచనం నుండి 12 వరకు. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము. తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. లోకంలో ఒక చెట్టు నరకబడి రంపంతో కోయబడితేనే కానీ ఒక వస్తువు చేయడానికి పనికిరాదు. ఒక ముడి పదార్థం ముక్కలు లేక పొడి చేయబడితేనే కానీ ప్రయోజనమవ్వదు. పాపపు నైజంలో పుట్టిన మనలో ఈ నైజం కోయబడాలి. మన అహం నలగకపోతే దేవునికి పనికిరాము. దేవుడు ఒక విశ్వాసిని ఎందుకు క్రమశిక్షణలో పెడతారు? దేవునిలోనికి వచ్చిన మనలో పాప శరీరానుసారమైన మనస్సు అంత తేలికగా చావదు. ఇశ్రాయేలు ఐగుప్తులో నుండి వెలుపలికి వచ్చిన వారిలో ఐగుప్తు రుచులు సారం చావక కనాను చేరలేకపోయారు. మనం పరిశుద్ధపరచబడి దేవుని కోసం జీవించాలి లేక పరలోకం చేరాలి అంటే మనకు క్రమశిక్షణ అవసరం. అందుకే ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 4వ వచనంలో, ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలుగజేసి నీ పితరులు ఎరుగని మన్నాతో నిన్ను పోషించెను. మనం పాపానికి చచ్చి దేవుని కోసం జీవించాలి అని నిర్ణయం చేస్తే మనల్ని దేవుడు క్రమశిక్షణలో పెడతారు. ఒక విత్తనం చావకపోతే నూతన జీవంతో అది మొలకెత్తదు. ఆరాధనకు మూలం మన మానవ హృదయం సంపూర్ణమైన విధేయత, ప్రేమతో దేవుని వాక్యానికి అల్లుకుపోయి జీవితంలో ఆయన ఇచ్చిన రక్షణను కనుపరుస్తూ సాక్ష్యంగా ఉండడమే నిజమైన క్రైస్తవ జీవితపు ఆరాధన రహస్యం. దేవుని ఇల్లు మనం దేవుని నివాసముగా ఉండాలి అంటే దేవుడు మనలను పరిశుద్ధపరిచి తనకు యోగ్యముగా చేసుకుంటారు. అందుకే ఆయన మనలను క్రమశిక్షణలో పెడతారు. సామెతలు 3వ అధ్యాయం 11-12లో, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించవద్దు, ఆయన గద్దింపునకు విసుకోవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. మనం శిక్షించబడుచున్నాము అంటే దేవుని అనుగ్రహం మన మీద ఉన్నదని, ఆయనకు ఇష్టులమని, ఆయన మనలను ప్రేమిస్తున్నారని అర్థం. యోబు గ్రంథము 5వ అధ్యాయం 17వ వచనంలో, దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుము. దేవుడు ఒక స్త్రీ ఇలా అన్నదంట, దేవుడు నా కాలేజీ దినాల్లో నన్ను సేవకు పిలిచినప్పుడు నా తండ్రికి ఆ పిలుపు అర్థం కాలేదు. ఆడపిల్ల అలా 10 మంది ముందు నిలబడకూడదు, మనం ఇచ్చేవారమే కానీ పుచ్చుకునే వారం కాదంటూ తన మాట వినలేదని ఇంట్లో నుండి పంపించి వేశారు. ఆ తర్వాత దేవుడే 8 నెలల పిదప ఆయనతో మాట్లాడి తానే పిలిచినని నన్ను అంకితం చేయమని కోరారంట. ఆ పిదప జీవితంలో నా పిలుపును గూర్చి నేను ఎదుర్కొన్న సవాళ్ళు, బాధలు, హేళనలు, పడిన నిందలు, అనారోగ్యాలు ఎక్కువ బాధ అనిపించలేదు. కానీ ఎంత లోబడినా ఇన్ని బాధలెందుకు అని వాక్యం పరిశోధించినప్పుడు అందులోని దీవెనలు మాధుర్యం అర్థమైంది. శ్రమలలో ఆనందం తల వంచడం దేవుడే నేర్పించారు అని ఒక స్త్రీ చెప్పారు. దేవుని గృహం ఆయన శిక్షణ. దేవుడు గద్దించుట మనకు ధన్యత. యోబు 5:7. తండ్రి తాను ప్రేమించు వారిని గద్దిస్తారు. సామెతలు 3:11-12. మనం తన పరిశుద్ధతలో పాలు పొందాలి మన మేలు కోసం. నీతి అనే సమాధానకరమైన ఫలం ఇవ్వడానికి ఈ క్రమశిక్షణ మనకు విధేయత, ప్రార్థన, మనలను శ్రమ పెట్టేవారిని క్షమించడం, ప్రేమించడం, దీనత్వం నేర్చుకుంటూ దేవునికి అంకితమవుతాము. సమరయ స్త్రీ ఒకప్పుడు పాపాత్మురాలు అని పేరు, కానీ స్త్రీ ఆమె జీవితంలోనికి వచ్చాక ఆమె సమరయ పట్టణానికి ఒక సాక్షిగా మారింది. బైబిల్లో మరొక స్త్రీ వేశ్యగా ఉంది, కానీ క్రీస్తు ఆమె జీవితంలోనికి వచ్చాక ఆమె ఒక శిష్యురాలిగా మారి ప్రభువుని వెంబడించింది. ఇలా ఎంతోమంది బైబిల్లో వారి పాత జీవితాలు ఎంతో అసహ్యకరంగా ఉన్నప్పటికీ క్రీస్తు ద్వారా వారి జీవితాలు నూతనపరచబడ్డాయి. యేసయ్య రాక ద్వారా మన జీవితాలు మారాయి, మన పాపాలు క్షమింపబడ్డాయి. క్రీస్తులో మనము కొత్త జీవితము ప్రారంభించాం. ఇంకా మీరు మీ పాత జీవితం తొలుకు స్థితిలోనే ఉంటే ప్రభు మీకు చెప్తున్నారు, ఇప్పుడే నేను నీ జీవితంలో నూతన క్రియ చేయుచున్నాను, కనుక నీవు క్రీస్తులో కొత్త వ్యక్తివే, కానీ పాత జీవితం ఇక ఎన్నటికీ నీలో ఉండదు అని. ప్రార్థన. ప్రభువా, నీ ద్వారా నా జీవితం మారింది, నా విలువ పెరిగింది, ఏమీ లేని నాకు నీ ద్వారా పేరు వచ్చింది. కొత్త జీవితం ఇచ్చిన యేసయ్యా నీకు వందనాలు. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.